హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం. బసవ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇక విషయానికి వస్తే ఇక్కడ ఏందంటే ఈరోజు అయితే పెండ తీ పెండ తీయడానికి పొద్దు పొద్దున్నే వచ్చిన. అంటే పొద్దునంటే పొద్దునేం కాదు, టైం పదవుతుంది. ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని స్కూల్కు పంపించి, మా ఆయనని డ్యూటీకి పంపించి నేను పొలం దగ్గరకు వస్తా ఆవులను చూసుకోవడానికి. పెండ అయితే తీసేసిన మొత్తానికి. ఇప్పుడు గడ్డి ఎదురుతున్నా, గడ్డి ఎదిరేసి ఒట్టి గడ్డి వేస్తా. నేనైతే ఫుల్ వీడియోస్ చేయక చాలా రోజులవుతుంది. అన్నీ షార్ట్ వీడియోసే పెడుతున్నా. ఫుల్ వీడియోస్కి అసలు టైం దొరకలేదు. ఎందుకంటే అన్ని పనులు చేసుకోవాలి, ఇంకా పశువుల దగ్గరనే టైం స్పెండ్ చేస్తా. కానీ ఫుల్ వీడియోస్ పెట్టేటంత టైం లేదు అసలు. అందుకని ఎక్కువ శాతం అయితే షార్ట్ వీడియోస్ పెడుతున్నా. మా బసవ చూడండి ఎంత బిగ్గరగా నీలుగుతున్నాడో. బసవకు అలవాటు ఏంటంటే ఒక్కటే, ఎప్పుడు బుస్సు అంటాడు ఇక. అంటే మనము మనం ఎప్పుడు ఇక్కడ ఉండి పని చేస్తూ వాటి గడ్డేసి పెండదీసి నీళ్ళు పెట్టి అన్నీ చేసినా కూడా బసవ అలవాటే అది, బుస్సు అంటాడు. కాకపోతే ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చిరనుకో వాళ్ళని పొడుస్తుంది. వాళ్ళు కొంచెం దగ్గరికి రాగానే భయపడతారు. అంటే ఇక బసవ పెద్దగా ఉన్నాడుగా కొంచెం నాకు కూడా భయమే అనుకో, భయం అవుతుంది బసవని చూస్తే. కాకపోతే కొంచెం అది కూడా భయపడుతుంది. ఎందుకంటే మనం రోజు పని చేస్తాం, గడ్డేస్తాం వాటికి, వాటి దగ్గరనే ఉంటాం కాబట్టి పశువులు ప్రాణం ఇస్తాయి. కానీ ఎప్పుడు ఆ కోడే కదా పెద్దగా ఉంది, దాని కోపం ఎప్పుడు ఎట్లా ఉండేది తెలియదు. అందుకని కొంచెం భయం అవుతుంది, భయపడతా భయపడతా కూడా. కానీ కానీ ఎంతైనా మన పశువులే కదా అని కొంచెం వాటికి అజాగ్రత్తగా ఉంటే మనం అది ఎప్పుడు పొడిచేది తెలియదు. అందుకని కొంచెం భయం వేస్తుంది. బసవ కాడికి పోయే వరకే భయం అవుతుంది. మిగతా ఆ చిన్న దూళ్ళు ఆవు ఏమనవు, అవేం పొడవవులే. కానీ బసవనే పొడుస్తుంది. అందుకే దీని దగ్గరికి రావాలంటే కొంచెం భయం అవుతుంది. అయినా తప్పదు కదా. కానీ చాలా మంచి గుణం ఉంది, కోపం కూడా ఉంది. గుణం మాత్రం చాలా మంచిది బసవ, చాలా గ్రేట్ బసవ.
మా బసవ అందం చూస్తే ప్రతి ఒక్కరి comment Basava super, Basava super, బాగున్నాయి పశువులు బాగున్నాయి అని కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకు కూడా చాలా చాలా thanks. Okay, మరి అందరికీ బసవ ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు, ఎందుకంటే.